అమర్ బతకడం కోసం ఆరు పరిష్కారం గుప్తని అడగడం వల్ల ఇక మొత్తానికి గుప్తా ఇలా పరిష్కారం చెప్తూ ఉంటారు. నీకున్న స్పర్శ శక్తిని త్యాగించి నువ్వు ఆ జగన్నాథుని వద్దకెళ్ళి నీ భర్తకి బాగుపడాలని కోరుకున్నచో తప్పకుండా ఆ జగన్నాథుడు నీ మొరని ఆలకిస్తాడు అని చెప్పడంతో ఇక ఆరు వెంటనే పరిగెట్టుకుని వెళ్ళి పక్కనే ఉన్న వినాయకుల వారి విగ్రహం దగ్గర ఇక ఆరు, స్వామి, నాలో ఉన్న ఈ స్పర్శ శక్తిని మీరు తీసుకొని నా భర్తని ఎలాగైనా కాపాడండి అని చెప్పి ఇక ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. ఇక అలా చెప్పడంతో ఒక్కసారిగా మేఘాలు గర్జిస్తూ ఉంటాయి. ఆరులో ఉన్న శక్తి, స్పర్శ శక్తి పోతుంది. మరో పక్కన అమరేంద్రకి డాక్టర్లు ఆపరేషన్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా అమరేంద్ర ఛాతీ పైన ఉన్న ఆ బుల్లెట్ని తొలగించేస్తారు. ఇక వెంటనే అమరేంద్ర ఆపరేషన్ పూర్తయిపోతుంది. బయటికి డాక్టర్ రావడంతో బయట ఉన్న మిస్సమ్మ వాళ్ళందరూ కలిసి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటారు. ఇక డాక్టర్, ఏమీ పర్వాలేదు, బుల్లెట్ తీసేశాను, ప్రాణాపాయ స్థితి నుంచి బయటకు వచ్చారు, ఇప్పుడు ప్రాణాలకు ప్రమాదం లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇలా ఒక పక్క నుంచి ఆరులో ఉన్న స్పర్శ శక్తి స్వామి తీసేసుకుంటారు. ఇక ఇది విన్న ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరో పక్కన ఇది విన్న పిల్లలు ఇంకా మిస్సమ్మ కూడా చాలా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇలా పరిష్కారం చెప్పిన గుప్త గారికి ఆరు చేతులెత్తి నమస్కరిస్తూ ఇక ఆయన వైపు చూస్తూ నవ్వుతూ ఉంటుంది.